శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
ఏపీ పాలిటిక్స్ విషయానికి వస్తే జగన్ గారు తల్లిని పట్టించుకోకుండా ఉన్నారు అని చెప్పేసి కూడా ఒక వార్త రావడం జరిగింది. అయితే చిన్నపిల్లలతో సైతం కూడా ఎక్కి ముద్దాడుతున్నారు కానీ తల్లిని ఎందుకు పట్టించుకోవట్లేదు, అసలు నివాళులు అర్పిస్తున్న టైంలో కూడా ఆ దగ్గరికి పోయినా కూడా తల్లిని పట్టించుకోవట్లేదు అని చెప్పేసి కూడా అంటున్నారు. దాన్ని ఎలా చూడాలి?
తల్లిని పట్టించుకోపోయినా చెల్లిని పట్టించుకోపోయినా మన పెద్దలు ఏం చెప్తారంటే భవిష్యత్తు ఉండదురా బిడ్డ అంటారు. కాబట్టి ఆయనకి భవిష్యత్తు లేకుండా పోవడానికి కారణం తల్లిని చెల్లిని దూరం చేసుకోవడం వల్లనే. తర్వాత మంచి వ్యక్తులు ఉంటారు, Pawan Kalyan లాంటి వ్యక్తులు. అలాంటి వ్యక్తులు బాధపడేలాగా మాటలు మాట్లాడడం కానీ అతని క్యారెక్టర్ని తక్కువ చేసి చూపించాలని ఆలోచన కానీ వచ్చినటువంటి ఏ వ్యక్తి కూడా సుఖంగా బతికినట్టు చరిత్రలో లేదు. కాబట్టి ఈవేళ మన జగన్మోహన్ రెడ్డి అంత హతపాతాళానికి పోవడానికి తల్లి చెల్లి ఒక కారణం అయితే Pawan Kalyan గారు రెండో కారణం.
ఇంకొకటి ఏంటంటే అసెంబ్లీకి వస్తే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పేసి కూడా అంటున్నారు. దాన్ని ఎలా?
ఎవరు పెళ్లి చేసుకున్న పెళ్లి కొడుకు అన్నాడంట, నాకు శోభనం గదిలో తలపాకు కట్టండి, నా సంగతి ఏదో చూస్తాను, అలా ఉంది. అరే బాబు, నువ్వు వచ్చి నువ్వు వచ్చి అసెంబ్లీకి వచ్చి మాట్లాడు, నీకు ప్రతిపక్ష హోదా ఇచ్చే ఉండి ఉంటే ఎంతసేపు మైక్ ఇస్తారో అంతసేపు మైక్ ఇవ్వకపోతే మేమున్నాం వెనకాల అడగడానికి. అంతేగాని ఇప్పుడు చదువు లేనివాడు ఉద్యోగం కావాలని కోరుకోవడం ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో, పదకొండు సీట్లతో పదకొ ప్రతిపక్ష హోదా కోరడం కూడా అంతే ఆశ్చర్యంగా ఉంటుంది. నీకు లేనప్పుడు, నీది కానప్పుడు నీకు ఎలా వస్తుంది? నీకు లేదు, నీది కాదు, అలాంటప్పుడు ఎలా వస్తుంది? కాబట్టి నువ్వు ఇలాంటి డైలాగులు మానేసి మంచిగా అసెంబ్లీకి వచ్చి ఇప్పుడున్నటువంటి పెద్దల ప్రజల పక్షాన్ని పోరాటం చేయవలసిన బాధ్యత నీకుంది కాబట్టి వచ్చి పోరాటం చేయని నేను అంటాను.
ఈసారి అంటే అసెంబ్లీ సమావేశాలు నిర్వహిస్తే జగన్ గారు వస్తారు అని చెప్పేసి కొంతమంది అంటున్నారు, కొంతమంది రారు అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. ఒక ఒకవేళ వస్తే జగన్ ఏమేమి మాట్లాడే సూచన ఉంది?
ఏముందండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని Janasena కార్యకర్తగా నేను అడుగుతున్నా, అయ్యా మీరు రండి, మీరు అసెంబ్లీకి రండి, అసెంబ్లీకి వచ్చి ప్రజల పక్షాన్ని పోరాటం చేయండి. ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం చేసిన చేస్తున్నటువంటి తప్పులు ఏమన్నా ఉంటే ఎత్తి చూపండి, వాళ్ళు సరి చేసుకునేలాగా మీరు మాట్లాడండి, పేదల పక్షాన ప్రజల పక్షాన నిలబడండి, అప్పుడే మీకు భవిష్యత్తు ఉంటుంది. కానీ మీరు ఇష్టానుసారం నాకు తలపాకట్లేదు కదా నేను శోభనానికి వెళ్ళలేను అనే తీయ సందంబున మీరు ఉంటే ఫ్యూచర్లో భవిష్యత్తులో చరిత్రహీనుడిగా మిగిలిపోయే అవకాశం ఉంది. ప్రజలు మిమ్మల్ని నమ్మరు. కాబట్టి రండి, అసెంబ్లీకి వచ్చి మీరు ప్రజల పక్షాన్ని నిలబడండి.
నెక్స్ట్ అంటే కమింగ్ సూన్ ఒకవేళ ఎలక్షన్స్ వస్తే ఖచ్చితంగా మళ్ళీ జగన్ అంటే జగన్ వచ్చే సూచన ఉంది అని చెప్పేసి కూడా కొంతమంది అంటున్నారు. అది నిజమే అంటారా?
అది జరిగే పని కాదు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పిదం ఏంటంటే ఒక్క వేలో వెళ్ళిపోవడం. ఇప్పుడు కుటుంబాన్ని చూసే పెద్ద అందరినీ సమానంగా చూడాలి. ఒక రాజకీయవేత్త ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్ని అన్ని సమస్యల్ని సమానంగా చూడాలి. ఈయన ఏం చేశాడు? ఒక సంక్షేమమే ఇచ్చేసి అభివృద్ధి వదిలేశాడు. ఎలాంటి అభివృద్ధి లేకుండా పోయింది. సంక్షేమం పేరుతో కొంతమందికి మంచే జరిగింది, కొంతమంది దోసుకుని కూడా తిన్నారు. అలాంటప్పుడు ఇతను పరిపాలనా రాహిత్యం ఉన్న వ్యక్తిని ఎవరైనా మళ్ళీ గెలిపించే అవకాశం ఉందా? పరిపాలన అంటే ఈవేళ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎక్కడ ఏ ఫ్యాక్టరీ కానీ IT కంపెనీలు కానీ కట్టిన దాఖలాలు లేవు కదా. యువతకు భవిష్యత్తు లేకపోతే నీకు భవిష్యత్తు యువత ఎందుకు ఇస్తుంది, ఎందుకు ఇవ్వాలి? నువ్వు యువత గురించి ఆలోచించినప్పుడు నీకోసం ఆడ ఎందుకు ఆలోచిస్తారు? కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనే రాజకీయ నాయకుడు ఫ్యూచర్లో ఎప్పుడు కూడా సీఎం అయ్యే అవకాశం లేదు. ఆయనకంత పరిపాలనా దక్షత లేదు, పరిపాలనా చతురత కూడా లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎప్పుడూ కూడా ఆంధ్రప్రదేశ్లో సీఎం అయ్యే అవకాశమే లేదు.
కూటమి ఇచ్చిన ఆరు సూపర్ సిక్స్ పథకాలు కూడా ఏవి అమలు కావట్లేదు అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు.
మరి దాని మీద కదా పోరాటం చేయమనేది. ఒక Janasena కార్యకర్తగా నేను చెప్తున్నా, రా పోరాటం చేయి, మా పక్షాన్ని నిలబడు. రేపొద్దున మా అభిమానాన్ని నువ్వే సోరుకుంటావు, మా అభిమా మేమే అభిమానిస్తావు నిన్ను. నువ్వేమి రాకుండా నీ ఇంటి దగ్గర కూర్చుని కథలు చెప్పడం కాదు, రోడ్డు మీదకి వచ్చి డాంబికాలు పలకడం కాదు. అసెంబ్లీయే, అక్కడ అన్ని తీర్మానాలు అక్కడే జరుగుతాయి. అన్ని తీర్మానాలు జరిగేటటువంటి చోటు అసెంబ్లీ. నువ్వు రా, నిలబడు. నీకు అన్యాయం జరిగినా, నీకు మైక్ లాగేసుకున్నా, నీ మైక్ కట్ చేసినా, నీ మైక్ కట్ చేస్తే రేపొద్దున తెలుగుదేశం తోక కట్ చేసే అవకా అవకాశం మాలాంటి వాళ్ళు ఇస్తారు మీకు. కాబట్టి మీరు అసెంబ్లీకి రమ్మని కోరుకుంటున్నాం. అసెంబ్లీకి వచ్చి మా తరపున పోరాడమని కోరుకుంటున్నాం.
రైట్. ఒక Janasena పార్టీ కార్యకర్తగా మీరు సింగిల్ లైన్ లో జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఏం చెప్తారు?
తల్లిని చెల్లిని గౌరవించు, ఎదుటివాడిని కూడా ప్రేమించు, ఇష్టానుసారం మాట్లాడించి దిగజారిపోకు.